సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు చిత్తూరు జిల్లా పలమనేరు నుండి ప్రజాగళం పేరుతో ఎన్నికల శంఖారావాన్ని పూరిస్తున్నారని, అందులో భాగంగా రేపు ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయగిరి నియోజకవర్గంలోని వింజమూరు పట్టణంలో ఉదయగిరి తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి ప్రియతమ నేత శ్రీ కాకర్ల సురేష్ గారిని, అదేవిధంగా జిల్లా ఉమ్మడి ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని కోరుతూ శంఖారావాన్ని పూరించి రాక్షస పాలన నుండి రాష్ట్రాన్ని కాపాడుకునేందుకు కంకణబద్ధుడే వస్తున్నారని, ఈ శంఖారావంతో వింజమూరు అదరాలి వైసీపీ, బెదరాలి టీడీపీ, గెలవాలని తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర పేర్కొన్నారు. వింజమూరు మండల కేంద్రంలోని బొమ్మరాజు చెరువు సమీపంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద నుండి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ గారు, మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి, మాజీ జడ్పీ చైర్మన్ చంచలబాబు మరియు రాబిన్ శర్మ టీముతో కలిసి వింజమూరు పట్టణంలోని బంగ్లా centre, R T C bus stand, panchayat bus stand, పాత బస్టాండ్ సెంటర్లను పరిశీలించారు. అన్నిటికీ అనువైన స్థలం పంచాయతీ బస్టాండ్గా నిర్ణయించి రోడ్డు షో అనంతరం కాన్వాయ్పై నుండి అక్కడే సభ నిర్వహించేందుకు పెద్దలందరితో కలిసి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ నిర్ణయించారు. ఈ సందర్భంగా బీద రవిచంద్ర మాట్లాడుతూ రాష్ట్రంలో అవినీతి పాలన, Raja Reddy రాజ్యాంగం నడుస్తుందని, వీరికి వత్తాసుగా పోలీస్, రెవెన్యూ మరియు ఇతర శాఖల అధికారులందరూ నడుస్తున్నారని, వచ్చేది ఉమ్మడి ప్రభుత్వమని, వీరందరూ తగిన మూల్యం చెల్లించుకోక తప్పదన్నారు. ఇప్పటికైనా అధికారుల్లో మార్పు రావాలన్నారు. రాష్ట్ర అభివృద్ధి కోసం తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిశాయని, ఎన్డీఏ ప్రభుత్వంలో రాష్ట్రాన్ని అన్ని విధాలా అభివృద్ధి చెందుతుందన్నారు. కనుక వచ్చే ఎన్నికల్లో ప్రజలందరూ ఉమ్మడి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని కోరారు. అనంతరం నారా చంద్రబాబు నాయుడు ల్యాండ్ అయ్యేందుకు హెలీప్యాడ్ స్థలాన్ని రాఘవేంద్ర ఇంజనీరింగ్ కాలేజ్ సమీపంలో నిర్ణయించారు. ఆ స్థలాన్ని నాయకులందరూ వెళ్లి పరిశీలించారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ గొంగటి రఘునాథ్ రెడ్డి, మాజీ ఎంపీపీ శ్రీకుర్తి రవీంద్రబాబు, కాకర్ల వెంకట్, జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి చల్లా వెంకటేశ్వర్లు, యాదవ్ గణపం సుదర్శన్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి చల్లా శ్రీనివాసులు, మాజీ మండల కన్వీనర్ గూడా నర్సారెడ్డి, మాజీ ఏఎంసీ చైర్మన్ దంతులూరు వెంకటేశ్వరరావు, కోడూరు నాగిరెడ్డి, షేక్ మహబూబ్ బాషా, నీలం పెరుమాళ్ల, ఇతర ముఖ్య నేతలు, అభిమానులు ఉన్నారు.
తారీఖున ఆంధ్రప్రదేశ్లో జరగనున్నటువంటి ఎన్నికల సందర్భంగా ఈ దినం చిత్తూరు జిల్లా పలమనేరు నుంచి ప్రజాగళం పేరుతో ఎన్నికల శంఖారావాన్ని పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు. దాంట్లో భాగంగా ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖున సాయంత్రం ఉదయగిరి నియోజకవర్గం వింజమూరుకి చంద్రబాబు నాయుడు గారు విచ్చేస్తున్నారు. ఇక్కడ శాసనసభకు పోటీ చేస్తున్నటువంటి కాకర్ల సురేష్ గారిని, అదేవిధంగా నెల్లూరు పార్లమెంటుకు పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ప్రజల ఆశీర్వాదాన్ని కోరేందుకు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపించమని కోరేందుకు ఈ యొక్క రాష్ట్రాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బారి నుంచి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అవినీతి, అసమర్థ దోపిడీ పాలన నుంచి కాపాడేందుకు, ఐదు కోట్ల ఆంధ్రులను రక్షించుకునేందుకు ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమిని ఆదరించాలని, ఈ రాష్ట్రాన్ని భవిష్యత్తులో కేంద్ర ప్రభుత్వ సహకారంతో అభివృద్ధి మార్గాన నడిపేందుకు, ప్రజల కష్టాలు తీర్చేందుకు తెలుగుదేశం పార్టీని ఆదరించాలని చెప్పి పిలుపునిస్తున్నాం. రాష్ట్రంలో చూస్తున్నాం, ఎటు చూసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దౌర్జన్యాలు, అధికారులు మితిమీరి ప్రవర్తిస్తున్నటువంటి తీరు, ఎన్నికల కమిషన్ నిబంధనలు కూడా కొంతమంది పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు దుర్వినియోగం చేస్తున్నటువంటి తీరుని తాత్కాలికంగా తప్పించుకోగలరేమో కానీ అత్యుత్సాహం ప్రదర్శిస్తే ఇబ్బందులు పడతారని చెప్పి కూడా అధికారులను హెచ్చరిస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమి చెప్తే అది చేయాలనేటువంటి ఆలోచనలు మానుకోండి. నాలుగు సంవత్సరాల పది నెలలు విచ్చలవిడిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దోపిడీకి సహకరించిన అధికారులు, దుర్మార్గాలకు మద్దతు ఇచ్చినటువంటి అధికారులు, ఈరోజు అరాచకాలకి వెనుక నిలబడ్డటువంటి అధికారులందరూ కూడా ఇప్పటికైనా ప్రజా విశ్వాసాన్ని కోల్పోతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పినట్టు నడుచుకుంటే మీకు కూడా ఇబ్బందులు తప్పవని హెచ్చరిస్తున్నారు.